Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అఖిల భారత సహ ధర్మ జాగరణ ప్రముఖ శ్రీ శ్యామ్జీ ఆధ్వర్యంలో ధర్మ జాగరణ ప్రబోధన కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ ప్రముఖులందరూ హాజరయ్యారు.
కేవలము కొద్ది మంది మాత్రమే హిందువులు మిగిలారు. బంగ్లాదేశ్ ఏర్పడ్డప్పుడు బంగ్లాదేశ్ పాకిస్తాన్ ఒకేసారి ఏర్పడ్డాయి. ఇరవై ఎనిమిది శాతం మంది హిందువులు ఉన్నారు. ఇవాళ ఏడు శాతం మంది మాత్రమే హిందువులు మిగిలారు. అక్కడ గుళ్ళు గోపురాలు ఉండినాయి, మఠాలు పీఠాలు ఉండినాయి, అవన్నీ కూడా నాశనం అయిపోయాయి. అంటే హిందువులు లేకపోతే ఆ భూభాగం భారతదేశంగా ఉండదు. ఆ భూభాగంలో ఉండే మఠాలు, మందిరాలు, దేవాలయాలు అన్నీ ధ్వంసమైపోతాయి. కనుక హిందువులు ఉంటే భారతదేశం ఉంటుంది, హిందూ ధర్మం నిలబడుతుంది. హిందువులు లేకపోతే ఈ ధర్మం నాశనం అయిపోతుంది. అందుకని హిందూ ధర్మాన్ని రక్షించాలి, హిందూ సమాజాన్ని నిలబెట్టాలి. అనేక మంది మహాపురుషులు దీనికోసం ప్రయత్నం చేశారు. శ్రీరామకృష్ణ ప్రయత్నం చేశారు. అయితే మానవ జన్మ లభించడము, దాంతోపాటు భారతదేశంలో జన్మ లభించడం ఇది ఇంకా అదృష్టం. భారతదేశంలో జన్మ అందరికీ లభించదు కేవలము. కనుక ఈ మతాల యొక్క ఆగడాలని ఎదుర్కొంటూ ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అందుకోసమే ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ హిందూ సమాజాన్ని జాగృతం చేసేటువంటి పనిని మనం చేస్తున్నాం. అయితే హిందూ సమాజం జాగృతం అవుతున్నది. ఇవాళ ఎందుకు జాగృతం అవుతుంది? ఎట్లా జాగృతం అవుతుంది? ఈ దేశంలో అనేక మంది మహాపురుషులు ప్రయత్నం చేశారు హిందూ సమాజాన్ని జాగృతం చేయడం కోసం. ఎందుకంటే హిందూ సమాజము, హిందూ ధర్మము నిలబడి ఉంటే ఈ దేశం నిలబడి ఉంటుంది. హిందూ సమాజం శక్తివంతమైతే ఈ దేశము శక్తివంతమవుతుంది. హిందూ సమాజం బలహీనమైపోతే ఈ దేశం బలహీనమైపోతుంది. హిందూ సమాజం నశించిపోతే ఈ దేశమే నశించిపోతుంది. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ ఏర్పడ్డది. పాకిస్తాన్ ఏర్పడ్డప్పుడు భారతదేశంలో జన్మ లభించింది నూట నలభై కోట్ల మందికి. కానీ వాళ్ళందరికంటే కూడా సమాజం కోసం నేను పనిచేయాలంటే ఆలోచన భగవంతుడు మనకు కల్పించాడు. ఇంకా మనం అదృష్టవంతులు. ఎందుకంటే ఇన్ని కోట్ల మందిలో సమాజం కోసం పనిచేయాలని చెప్పి ఆలోచన ఎంతమందికి ఉంది? కేవలం నేను మాత్రం బాగుంటే చాలు, నా
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.